యోహాను పదహారు అధ్యాయము ఏడు వచనం. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం మీకు ప్రయోజనకరము.
నేను వెళ్ళిపోవటం వలన ప్రయోజనకరం.
నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు.
ఆదరణకర్త మీ వద్దకు రాడు. నేను వెళ్ళిన యెడల ఆయన
నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ వద్దకు పంపుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసు ప్రభువారు మరి వెళ్ళిపోయి ఆదరణకర్తను పంపించడానికి ఆయన నిశ్చయంగా ఉన్నాడు ప్రియులారా. అందుకనే నేను వెళ్ళటం మీకు మంచిది, నేను వెళ్ళనిదే ఆదరణకర్త మీ మధ్యకు రాడు అని సెలవిస్తూ ఉన్నాడు. ఆయన జీవిత పర్యంతము కూడా లోకంలో ఉన్న మనుషులందరికీ తోడుగా ఉండి కాపాడి రక్షిస్తూ ఉంటాడు. అదే ఇక్కడ యోహాను పద్నాలుగు అధ్యాయము పదహారు వచనము, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు మీకు అనుగ్రహించును. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసు ప్రభు వారైతే వెళ్ళిపోయారు, కానీ ఆదరణ దేవుడు పంపించినటువంటి ఆదరణకర్త ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మరి ఎల్లకాలము ఉంటారని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నిరంతరము కూడా ఎల్లప్పుడూ కూడా ఉంటారని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి పిల్లరా, ఎల్లకాలం మనతో మనకు తోడై ఉన్న దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు పిల్లారా, అది తండ్రి నుంచి యేసు ప్రభు వారు మన దగ్గర మనందరూ పంపించేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మన జీవిత మార్గాన్ని నేర్చుకోవటానికి, మన దేవుని చిత్తానుసారముగా మనం జీవించడానికి మరి పరిశుద్ధాత్మ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కావాలి. హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. మరి ఆ పరిశుద్ధాత్మ లేకుండా ఎవరు కూడా భూలోకంలో దేవునికి సాక్షిగా ఉండలేడు. దేవునికి స్తోత్రం. భూలోకంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి దేవునికి సాక్షులే. భూలోకంలో ప్రతి వ్యక్తి కూడా దేవునికి సాక్ష్యం చెప్పి దేవుని మహిమపరచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. ఎక్కడ మీరు ఎక్కడ ఉన్నా సరే, ఏ చోట ఉన్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, ఏ పని చేస్తున్నా సరే, దేవుని పరిశుద్ధాత్మ ద్వారా దేవుని మహిమపరచడానికి మంచి అవకాశం. ఎప్పుడు? పరిశుద్ధాత్మను పొందినప్పుడు పిల్లరా.